రావు ప్రమాణ స్వీకారం 12 తర్వాత ఇంకా మన రాష్ట్రంలో అనేక అవినీతి ఆరోపణలు ఉన్న అధికారులను, రాజకీయ నాయకులను కూడా అరెస్ట్ చేస్తారని సమాచారం అందుతోంది. మద్యం పాలసీ వ్యవహారంలో ఇప్పటికే వాసుదేవరెడ్డి ఇంటిపై దాడి చేయడం జరిగింది. ఆయనపై ఎఫ్ఐఆర్ కట్టడం కూడా జరిగింది. మరో ప్రక్క ఇంకా అనేక దస్త్రాలను హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మరో ప్రక్క ఈ ఏర్పాట్లలో తలమునకలై ఉన్న పోలీసు డిపార్ట్మెంటు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఇంకా బాబు ఎవరిపై దర్యాప్తు చేయాలో వారిపై అన్నిటినీ సమగ్ర విచారణ చేస్తారని తెలుస్తోంది. సిఆర్డీఏ అధికారులపై కూడా చర్యలు తీసుకుంటారని, సిఆర్డీఏ కమిషనర్ని కూడా మార్చేస్తారని తెలుస్తోంది. విజయవాడ మున్సిపల్ కమిషనర్పై కూడా అవినీతి ఆరోపణ, ఆయన్ని కూడా మారుస్తారని కూడా తెలుస్తోంది. బాబు ప్రమాణ స్వీకారం అవగానే చాలామంది ఐఏఎస్ను కూడా మారుస్తారు, డీజీపీని కూడా మారుస్తారని కూడా సమాచారం అందుతోంది.